నియోజకవర్గంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా పనిచేయడమే తమ లక్ష్యమని కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అన్నారు. బుధవారం కొవ్వూరు మండలంలోని ఇనమడుగులో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా రోగులకు అందిస్తున్న వైద్య సంబంధ విషయాలపై స్థానిక వైద్య సిబ్బందితో చర్చించారు. పరీక్షలకు సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్ను అడిగి వివరాలు ఆరా తీశారు. ఇనమడుగు పిహెచ్సిలో అందిస్తున్న వైద్య సేవలు మరియు సిబ్బంది వ్యవహార శైలి గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. అన్ని విభాగాల్ని పరిశీలించి వసతులు, సమస్యల్ని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రోగులను పరామర్శించి వారికి పండ్లు అందించారు. ఆరోగ్య వివరాలపై ఆరా తీశారు.
వెళ్ళాలి.
56 మంది
56 మంది. మీకు ఉండాల్సింది ఎంతమంది?
80 మంది ఉన్నారు.
80 మంది. శాలరీస్ ఎన్ని సఫిషియెంట్గా వస్తున్నాయా అందరికీ? కాంట్రాక్ట్ వాళ్ళకి, మెయిన్ వాళ్ళకి మొత్తం వస్తున్నాయా?
అందరికి
మీ అవుట్ స్టాండింగ్ స్టాఫ్ ఎంతమంది? నలుగురు. మీరు ఎంతమంది డాక్టర్స్ సార్ ఇక్కడ?
ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఫిమేల్ డాక్టర్స్ ఉన్నారా ఇక్కడ? డెలివరీస్ అయ్యి ఏం చేయరా?
చేస్తున్నారు.
చేస్తారు.
లేదు వాళ్ళు లేట్ అయ్యేదంటే మన ప్రభుత్వం ద్వారా మనం కూడా తొందరగా స్పీడ్ మనం చేసుకుంటాం.
అట్లనే ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో వర్షాకాలం వస్తుంది కాబట్టి డెంగ్యూ ఫీవర్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి దానికి
1వ తేదీ నుంచే స్టార్ట్ అయింది.
సంబంధించిన మెడిసిన్స్
అన్నీ ఉన్నాయి.
అన్ని డోర్ టు డోర్
ముందు హాస్పిటల్ క్లీనినెస్లో ఉండించండి సార్, తర్వాత పేషెంట్.
ఓఆర్ఎస్,
సార్ ఇక్కడ
ఇక్కడికి వచ్చిన పేషెంట్లకి హాస్పిటల్ నీట్గా ఉండకపోతే వాళ్ళకి ఉండేదానికన్నా వేరే ఎక్కువ డిసీజ్లు వస్తాయి. అది ముందు క్లీన్లీనెస్లో పెట్టండి. నేను కూడా చూశాను, అన్నీ బాగున్నాయి సౌకర్యాలన్నీ, కానీ అంత గొప్పగా ఏం లేదు. సో దాన్ని కూడా కొంచెం మనం రెక్టిఫై చేసుకుందాం రాబోయే రోజుల్లో తప్పకుండా. బట్ మీరైతే మాత్రం కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఎంతవరకు మనకుందో, ఇంతమంది వర్కర్స్ ఉన్నారు కాబట్టి ఎంత వరకు మేరకు మనము క్లీన్లీనెస్ ఇవ్వగలమో, పేషెంట్లకి ఏమి ఇవ్వగలమో అది మాత్రం దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. రాబోయే రోజుల్లో వర్షాకాలం కాబట్టి డెంగ్యూ ఫీవర్, ఇంకా ఫీవర్స్ అన్నీ.
అది డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేసి ఆశలు మొత్తం డోర్ టు డోర్ తిరిగేసి ఎవరికైనా ఫీవర్స్ ఉన్నాయా లేదంటే విరోచనాలు, వాంతులు అనేసి సర్వే అన్ని జరుగుతుంది మేడం. వాళ్ళు దాంట్లో ఏమైనా ఉంటే మనకి ఇమీడియట్గా ఓఆర్ఎస్ కానీ జింక్ అయినా ఇచ్చేసి అన్ని ఫాలోఅప్ అయితే మొత్తం ఉంది మేడం.
ఎంత స్టాక్ ఉంది మీ దగ్గర అక్కడ మెడికల్ ఫార్మసీలో?
ఉంది మేడం.
అడిక్వేట్ మొత్తం 16 సచివాలయాలకు స్టాక్ ఇచ్చేస్తున్నారు మేడం. వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళేసి 56 మంది ఆశాలు ప్లస్ 16 మంది ఏఎన్ఎంస్, 15 మంది ఎంఎల్హెచ్పీలు ఉన్నారు. వాళ్ళు ఫీల్డ్ లెవెల్ వెళ్ళేసి door to door survey sufficient అయితే ఉంది మేడం.
stock సఫిషియెంట్గా ఉందా ఇక్కడికి వచ్చే పేషెంట్లకి అంతా?
ఉంది మేడం.
ఇప్పుడు టెస్టులు చేయడానికి కానీ ఇక్కడ ల్యాబ్లో కానీ అంతా సఫిషియెంట్.
ల్యాబ్ అయితే అంతా ఉంది మేడం. ఉంది మేడం.
ఇప్పుడు నేను వస్తున్నాను అనేటప్పటికి హాస్పిటల్ ఇంత క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఉండకూడదు.
లేదు మేడం.
ఇప్పుడు అలా లేదు మేడం అని మీరు చెప్తే వీళ్ళు చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు దానికంటూ ఇంతమంది వర్కర్స్ ఉన్నప్పుడు క్లీనింగ్ చేసేదానికి వర్కర్లు ఉండాలి కదా, ముందు క్లీనింగ్ చేసేదానికి మెయిన్. సో ఎప్పుడు ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చినట్టే ఉండాలి హాస్పిటల్. ఎమ్మెల్యే వచ్చేటప్పటికి దాన్ని అలంకరించడం కాకుండా నేను వచ్చేటప్పుడు మీరు ఏమీ చేయక్కర్లేదు, ఏ షామియానాలు బలేదు, ఏ బొకేలు బలేదు, నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను, సరేనా? మొత్తం ఏ రోజైనా కూడా హాస్పిటల్ ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చేటట్టు ఎట్లా చేస్తారో మీరు అట్టే ఉండాలి. పేషెంట్లకు ఇంపార్టెంట్, ఎమ్మెల్యేలకు కాదు. కాబట్టి మీరు డెఫినెట్గా క్లీనింగ్కి ఇక్కడ లోకల్ వాళ్ళు మీరు కూడా లీడర్స్ ఇన్వాల్వ్ అయ్యి అప్పుడప్పుడు చూస్తున్నాను అండ్ క్లీనింగ్కి మెయిన్ ఇంపార్టెన్స్ ఇవ్వండి, సరేనా? ఇప్పుడు వీళ్ళు
నేను వస్తుంటాను.
ప్రధానంగా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా దాదాపు 80,000 మంది జనాభాకు ఒకే పిహెచ్సి ఉండేది మన కోవూరు మండలంలో ఉంది. గతంలో కూడా 2014-19లో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు రెండో పిహెచ్సిని మండలానికి కేటాయించాలని చెప్పి జిల్లా పర్యటనకు వచ్చిన నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కోరటం, చంద్రబాబు నాయుడు గారు కూడా రెండో పిహెచ్సిని పోతిరెడ్డిపాలెంకి శాంక్షన్ చేస్తానని చెప్పి వాగ్దానం కూడా చేశారు. అయితే అది ఆ ప్రయత్నం అంతా పూర్తయి అది కార్యరూపం దాల్చే సమయానికి ప్రభుత్వం మారింది. అందువల్ల అది కార్యరూపం దాల్చుకుని అలాగే ఆగిపోయింది. మన గౌరవ శాసనసభ్యుల వారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ మండలానికి రెండో పిహెచ్సిని మంజూరు చేయించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ ముఖ్యంగా ఈ పిహెచ్సి ఇనమడుగు పిహెచ్సికి ఈరోజు రావడం జరిగింది. ముందుగా ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉన్న డాక్టర్లు, టెక్నీషియన్లు, అదేవిధంగా స్టాఫ్, అదేవిధంగా సిస్టర్స్ అండ్ ఇక్కడికి పేషెంట్లను తీసుకొచ్చే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ మొట్టమొదటి ఈ హాస్పిటల్కి నాతో కలిసి వచ్చి ఇంత శ్రద్ధ తీసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడే ఈ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. యాక్చువల్గా హాస్పిటల్లో నేను చూసినప్పుడైతే అన్ని బాగానే చూపించారు, అన్ని ఆన్ డేట్ గానే చూపించారు. ల్యాబ్ టెక్నీషియన్ గారిని అడిగితే 60 వరకు ఇక్కడ టెస్ట్ చేసే ల్యాబ్ ఉందని చెప్పారు. 60 రకాల టెస్టులు చేసే ల్యాబ్. అదేవిధంగా మెడిసిన్స్ కూడా సఫిషియెంట్ గా ఉన్నాయని చెప్పారు. పేషెంట్లు కూడా మాకు బాగానే ఉందని చెప్పారు. బట్ నేను ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం, ఈ హాస్పిటల్ చూడడం, చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది సఫిషియెంట్ గా లేదు. ఇక్కడ ఎంతో మంది ప్రజలు ఉన్నారు, అందరికీ ఈ ఒక్క పిహెచ్సి సరిపోదు అని డాక్టర్ గారు ఇప్పుడే అడగడం జరిగింది. ఇంకో దానికి మనం డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, మన లోకల్ మినిస్టర్స్ ద్వారా అప్లై చేసి తప్పకుండా ఇంకొక పిహెచ్సి తెచ్చుకుంటాము. కానీ ఈ లోపల ఇక్కడ ఉన్నదాన్ని ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ చెప్తున్నాను, వాళ్ళ ఇళ్ళ దగ్గర బాగులేకుండా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ క్లీన్లీనెస్ అన్నిటికన్నా చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి వేరే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోకూడదు. కాబట్టి దయచేసి డాక్టర్లకి, స్టాఫ్ కి, ఇక్కడ ఉన్న డాక్టర్ గారులకి అందరికీ నేను ఒకటే కోరుతున్నాను, మొట్టమొదట క్లీన్లీనెస్ పాటించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ హాస్పిటల్ ఈ రోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారని కాదు, ప్రతిరోజు ఎమ్మెల్యే గారు వస్తున్నట్టే ఈ హాస్పిటల్ ఉండాలని, దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఇక్కడున్న లోకల్ సర్పంచ్లకు కానీ, ఎంపీపీలకు కానీ, లోకల్ స్థానిక నాయకులకు కానీ చాలా ఉంది. ఎక్కడ ఏ హాస్పిటల్ ఉన్నా, ఏ స్కూల్ ఉన్నా స్థానిక నాయకులు వాటి మీద ఇంపార్టెన్స్ వాటికి ఇచ్చి వాటికి ఏమేం కావాలో జాగ్రత్తలు చూసుకోవాలి. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి, సరే ఇప్పుడు ప్రభుత్వం మారింది, నేను కాదనలేదు, ఇన్ని రోజుల నుంచి ఈ హాస్పిటల్ ఉంది, ఇక్కడ ఈ ఊర్లో సర్పంచులు ఉన్నారు, కనీస వసతులు, మౌలిక సదుపాయాలు ఇక్కడ పనిచేసే డాక్టర్లకు కానీ సిస్టర్స్ కానీ ఎవరికి కనీసం టాయిలెట్స్ కూడా లేవు ఇక్కడ. అవి కూడా ఏర్పాటు చేయకుండా ఎందుకు ఇలా వదిలేశారు అని నేను అడుగుతున్నాను. బట్ నేనైతే రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు తగు సౌకర్యాలు ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ఇంకో పిహెచ్సి కూడా మీరు అందరూ అడిగినట్టు నేను తప్పకుండా మీకు ఏర్పాటు చేస్తాను అతి త్వరలోనే. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మీ బాధ్యత మర్చిపోవద్దు. ప్రజలు నిస్సహాయ స్థితిలో వాళ్ళకి బాగలేని టైంలో మన దగ్గరకు వస్తారు. కాబట్టి వాళ్ళని ప్రేమతో మీరందరూ చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా 2022-23 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య విభాగానికి దాదాపు 16,000 కోట్లు బడ్జెట్ కేటాయించారు. అందులో మెడిసిన్స్ కొనుగోలుకు 620 కోట్ల రూపాయలు కేటాయించినట్లు గణాంకాలు చెప్తున్నారు. మన వద్ద శిక్షణ ఉన్న డాక్టర్లకైతే కొదవలేదు. కాబట్టి ఇంకా కూడా బెటర్ సదుపాయాలు ఏమన్నా కావాలంటే ఈ హాస్పిటల్లో చేసుకోవడం మాత్రమే మనం చేయగలం.
మన రాష్ట్రంలో దాదాపు 1145 పిహెచ్సిలు ఉన్నాయి. వీటిల్లో 4 పిహెచ్సిలకు national quality assurance standard certificate వచ్చింది. 4 పిహెచ్సిల్లో మన రామతీర్థం ఒకటి. అందుకు కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఒక పిహెచ్సికి ఇది వచ్చిందని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కూడా రాబోయే రోజుల్లో కోవూరులో, ఇనమడుగులో, ప్రతి మండలంలో ఉన్న పిహెచ్సిలు అదే స్థానానికి చేరాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న సిబ్బందిని, డాక్టర్ల గారిని, లోకల్ స్థానిక నాయకుల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ మంచి వైద్యం అందిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
చాలా ముందర రండి, కొంచెం మాట్లాడేదానికి అవకాశం ఉంది.
తప్పకుండా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత పక్కాగా మిమ్మల్ని అందరినీ అకామిడేట్ చేస్తారు.